Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో గర్భిణీలో ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏ నెలకి ఎంత బరువు పెరగాలి, ఎంటైర్ 9 మంత్స్ ప్రెగ్నెన్సీ అనేది అయిపోయే వరకు మీరు ఎంత అయితే బరువు ఉంటారు అనేది వీక్లీ వైజ్గా అండ్ మంత్లీ వైజ్గా ఏ విధంగా బరువు ఎంత పెరుగుతారు, ఎంత పెరిగితే సేఫ్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అండ్ గర్భిణీ స్త్రీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా తప్పకుండా ఆ బరువును చూడడం జరుగుతుంది, అలాగే బీపీని చూడడం జరుగుతుంది. సో ప్రెగ్నెన్సీలో ఇవి రెండు చాలా ముఖ్యమైనవి. గర్భవతిగా ఉన్న స్త్రీ నెల తప్పిన దగ్గర నుంచి కాన్పు అయ్యేలోగా 10 నుంచి 12 కేజీల బరువు అయితే పెరగాలి. పెరిగే గర్భం, అందులో ఎదిగే పిండం, అలాగే ఉమ్మనీరు, మాయ ఎక్స్ట్రా కలిపి ఇవన్నీ మొత్తం 10 నుంచి 12 కేజీల బరువు అయితే అవుతాయి. గర్భిణి మొదటి 12 వారాల్లో 1 కేజీ బరువు పెరుగుతుంది. కొందరిలో అతిగా వేవిళ్ళు ఉన్న వారిల్లో 1 కేజీ కూడా డిఫరెన్సీ అనేది పెద్దగా 12 వీక్స్ వరకు కూడా కనిపించదు. 12 నుంచి 16 వారాల మధ్య కాలంలో 1 కేజీ వరకు పెరుగుతారు. 17 నుంచి 20 వారాల మధ్య కాలంలో 2 కేజీల బరువు అయితే పెరుగుతుంది. 21 నుంచి 24 వారాల మధ్య 2 కేజీల వరకు అయితే బరువు మళ్ళీ పెరుగుతుంది. 25 నుంచి 28 వారాల మధ్య మరొక 2 కేజీలు, 29 నుంచి 32 వారాల మధ్య 1.5 కేజెస్ నుంచి 2 కేజెస్ వరకు బరువు అయితే పెరగవచ్చు ఇంచుమించుగా, లేదంటే 1.5 కేజెస్ వరకు అయినా తప్పకుండా బరువు అనేది ఉంటుంది. 36 నుంచి 37 వారాల మధ్య 1.5 కేజెస్ బరువు అయితే ఉంటుంది. అలాగే 37 నుంచి 40 వారాల మధ్య 1 కేజీ బరువు అయితే పెరుగుతారు. సో ఈ విధంగా అయితే ప్రెగ్నెన్సీ 9 మంత్స్ బరువు అయితే ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా పెరిగిన బరువు డెలివరీ అయిన వెంటనే 6 నుంచి 8 కేజీల డిఫరెన్స్ వరకు మీకు కనిపిస్తుంది. బరువు అనేది తగ్గిపోతూ ఉంటారు. గర్భిణీ స్త్రీకి 4-5 నెలలు నిండిన తర్వాత వారానికి అర కేజీ కంటే ఎక్కువ బరువు పెరగడం మంచిది కాదు. అంతకంటే ఎక్కువగా పెరిగితే ఇన్ కేస్ ఉమ్మనీరు ఎక్కువ అవుతుందేమో అనేది కూడా చూసుకోవాలి. గర్భిణీ అకస్మాత్తుగా బరువు పెరగటం, వారానికి అర కేజీ కంటే ఎక్కువగా బరువు పెరగటం, ఒంటికి నీరు చేరడం, గుర్రపు వాతం లక్షణాలు ఇలాంటివి వచ్చేది ఉంది కాబట్టి ఇంతకంటే మించిన బరువు అయితే మీకు ఉండకుండా చూసుకోవాలి. పెరగవలసిన దానికంటే మించిన బరువు పెరగడం కానీ, పెరగవలసిన దానికంటే మరీ తక్కువగా ఉండడం కానీ ఇలాంటివి ఉండటం కూడా ప్రెగ్నెన్సీలో కొంచెం నష్టాన్ని అయితే చేకూరుస్తాయి. అలాగే ఒకవేళ ఇన్ కేస్ అంత బరువు అనేది మీరు పెరగట్లేదంటే కొన్ని కారణాలు కూడా ఉండొచ్చు. గర్భంలో పిండం ఎదుగుదల లేకపోవడం, మాయ సరిగా ఎదగకపోవడం కూడా కారణాలు అయి ఉండవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. అండ్ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా రెస్ట్ అనేది కూడా తీసుకోవడం చాలా ముఖ్యం. అటువంటప్పుడు గర్భిణీ స్త్రీ పూర్తిగా విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాలి. ఇన్ కేస్ ఉమ్మనీరు ఎక్కువగా అనిపిస్తూ ఉంది అంటే కొంచెం విశ్రాంతి అనేది తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ విధంగా అయితే ప్రెగ్నెన్సీలో బరువు అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇన్ కేస్ మీరు దగ్గర దగ్గరగా ఈ విధంగా అయితే బరువు అనేది పెరగడం జరుగుతుంది. మరీ కొద్దిగా డిఫరెన్స్ ఏమన్నా ఉండొచ్చు, కానీ మరీ ఎక్కువ డిఫరెన్స్ అయితే మీ ప్రెగ్నెన్సీలో మీకు ఈ బరువును చూసుకుంటే ఉండకూడదన్నమాట. ఇవి ప్రెగ్నెన్సీ హెల్దీ యొక్క weights. And thank you for watching. See you another video.